హాయ్, అందరికీ నమస్కారం. rayapati aruna గారు janasena అధికార ప్రతినిధి, janasena వీర మహిళ. గత 3-4 రోజులుగా rayapati aruna గారు ఏదో మాట్లాడారు అంటూ వైరల్ చేస్తున్నారు. వైరల్ అవుతుంది కాదు, ఇది వైరల్ చేస్తున్నారు కావాలని. ఆవిడ ఒక చర్చా కార్యక్రమంలో ఆవిడ మాట్లాడిన మాటలకు ఒక వక్ర భాష్యం చెప్తున్నారు. సరే, ఆవిడేం మాట్లాడింది, ఎందుకు వక్ర భాష్యం మాట్లాడుతున్నారు, అసలు ఈ వక్ర భాష్యం మాట్లాడుతున్న వాళ్ళ సంగతి ఏంటో ఒక్కసారి మనం చూద్దాము. అందులో నిజానిజాలు కూడా మనం చర్చించే ప్రయత్నం చేద్దాం.
క్లియర్ గా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి పుట్టారు అనేటువంటి ప్రశ్న మేము అసెంబ్లీలో రానియ్యం. జగన్మోహన్ రెడ్డి గారి పిల్లలు ఎవరికి పుట్టారనే ప్రశ్న మేము అసెంబ్లీలో రానియ్యం. జగన్మోహన్ రెడ్డి గారికి భార్యలు ఎంతమంది ఉన్నారు, భార్య ఏతర సంబంధాలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని ప్యాలెస్లు ఉన్నాయి, ప్యాలెస్ ఎన్ని
సో ఇక్కడ ఇది ఆమె మాట్లాడింది, జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆమె మాట్లాడిన మాటలు ఇవి. ఎందుకు మాట్లాడింది, నేపథ్యం ఏంటి? చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ లీడర్, దేశం మొత్తాన్ని ఆకర్షించిన నాయకుడు. ఇంకా ఒక మాట చెప్పాలంటే ప్రపంచం దృష్టిని ఆకర్షించిన నాయకుడు అని చెప్పాలి. ఇవాళ కాదు, 1996 2004 మధ్యకాలంలోనే ప్రపంచం దృష్టిని ఆకర్షించిన నాయకుడు ఆయన. ఆయన్ను పట్టుకుని ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, అత్యంత ఎక్కువ సమయం ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్న నాయకుడిని పట్టుకుని మీరు ఆయన పుట్టుక గురించి, లోకేష్ గారి పుట్టుక గురించి మీరు మాట్లాడిన జుగుప్సాకరమైన మాటలు, వాటిని ఉద్దేశించి ఆ రకంగా మేము మాట్లాడం అని చెప్పింది ఆమె. జగన్మోహన్ రెడ్డి ఎందుకు అసలు అసెంబ్లీకి రావట్లేదు? ఒకటే ఒకటి రీజన్, గతంలో ఆయన చేసిన పాపం ఏదైతే ఉందో ఆయన సమక్షంలోనే ఒక ఏమంటారు దుశ్శాసన సభ, దుర్యోధన సభ అంటారు కదా, ధృతరాష్ట్ర సభ, అది ఆ రకంగా ఆ సభను కౌరవ సభ, ఎస్ ఇది కరెక్ట్ వర్డ్, కౌరవ సభను తలపించేలా చంద్రబాబు నాయుడు గారి గురించి, ఆయన కుటుంబం గురించి, ఆయన భార్య గురించి జుగుప్సాకరంగా మాట్లాడిన నీచమైన చరిత్ర వైసీపీ నాయకులది. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అక్కడ పెట్టుకునే, కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఇది తప్పు నాయన, ఇలా మాట్లాడకూడదు, మీకు బుద్ధి లేదా అని నేను అడగాలి కదా. లేదు, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు అడుగుతుంటే, వాళ్ళు ర్యాగింగ్ చేస్తుంటే, వాళ్ళు చంద్రబాబు గారిని మాటలు అంటుంటే ఒక రకమైన ఆనందాన్ని పొందుతూ ఉన్నాడు. చూడండి జగన్మోహన్ రెడ్డి గారు ఆనందం. జోగి రమేష్ గారు ఒక సందర్భంలో కృష్ణా జిల్లాలో సభ జరిగితే pawan kalyan గారిని నానా మాటలు అన్నారు, చంద్రబాబు గారిని నానా మాటలు అన్నారు. నవ్వుతూ చిరునవ్వులు చిందుస్తూ కూర్చున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. పోసాని కృష్ణమురళి గారు pawan kalyan గారి కుటుంబాన్ని ఎంత నీచంగా మాట్లాడాడో మనందరం చూసాం. రక్తం ఇట్లా మరగాలి వింటే. అవి కదా బూతులంటే. బూతులు ఎలా మాట్లాడాలి, ఎలా ఉంటాయి, దానివల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి, ఇవన్నీ కూడా జగన్ స్కూల్లో నేర్చుకోవాలి. బూతులు మాట్లాడడం వల్ల ఎలాంటి శిక్షలు పడతాయన్నది మాత్రమే కూటమి స్కూల్లో నేర్చుకోవాలి. అది ఇప్పుడు నేర్పిస్తూ ఉన్నారు. ఒక చర్చ సందర్భంగా rayapati aruna గారు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావటానికి భయపడక్కర్లేదు, ఆయన్ని మేము ఎలాంటి, ఈ కూటమి ప్రభుత్వం ఆయన్ని ఎలాంటి నీచమైన మాటలు మాట్లాడదు, గతంలో ఆయన వంది మాగదులు మాట్లాడిన మాటలు ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి కానీ మాట్లాడరు, కాబట్టి మీరు ధైర్యంగా రావచ్చు, ప్రజల వాణి మీరు వినిపించవచ్చు, మిమ్మల్ని 39% మంది మీకు ఓట్లేశారు, వాళ్ళ వాణి మీరు వినిపించవచ్చు అని చెప్పారు. దాని మీద వైసీపీ సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు rayapati aruna గారి గురించి. అలాగే అదేంటో ఎక్కడ ఏ చర్చకి వెళ్ళినా ఈ క్లిప్ తీసుకెళ్ళిపోయి ఇదిగోండి rayapati aruna ఇలా మాట్లాడారు అని చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఒక రివోల్ట్ అయితే స్టార్ట్ అయింది. ఆమెను ఒంటరిని చేయాలి, కుట్రపూరితంగా ఆమెను దెబ్బకొట్టాలి. కారణం ఏంటంటే ఒక అద్భుతంగా మాట్లాడుతుంది మహిళ, మాట్లాడితే స్పెల్ బౌండ్, ఇటువైపు ఎక్కడ ఆన్సర్ ఉండదు ఇక. అలాంటి వాగ్ధాటి కలిగిన నాయకురాలు, వాగ్ధాటి ఉంది, సమయస్ఫూర్తి ఉంది, సబ్జెక్ట్ మీద గ్రిప్పు ఉంది, ఎప్పుడు ఏమి ఎలా ఏ టోన్లో మాట్లాడాలో అద్భుతంగా తెలిసిన నేర్పరి rayapati aruna. పిట్ట కొంచెం కూత ఘనం అంటారు కదా, ఆ కోవకు చెందిన మహిళ rayapati aruna గారు. janasena party కి చాలా సంవత్సరాలుగా ఓటమిలోనూ గెలుపులోనూ కష్టాల్లోనూ నష్టాల్లోనూ అనేక సందర్భాల్లో ఆమె కాపు కాసిన మహిళ rayapati aruna గారు. ఒక బీసీ మహిళ, ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని పెళ్లి చేసుకున్న మహిళ, ఒక గృహిణి, ఎటువంటి రాజకీయ నేపథ్యం లేదు, ఎవరి అండదండలు లేవు, ఒకటే ఒక గోల్, pawan kalyan గారు లాంటి ఒక మంచి మనిషి రాజకీయాల్లో ఉండాలని సగటు పౌరుడికి ఉన్న ఆశ, ఆలోచన, ఆశయం ఇవి మాత్రమే ఆమెకున్నాయి. ఆ మూడాలు ఉన్నాయి, ఆశ, ఆలోచన, ఆశయం. వీటిలోంచి పుట్టే ఆవేశం, ఆవేదన. ఈ రకంగా ఆమె pawan kalyan గారి నోట్లోంచి ఊడిపడినట్టుగా ఆయన ఎట్లయితే మాట్లాడతారో అదే బాణి పుణికి పుచ్చుకున్న మహిళ. ఒక మహిళని రాజకీయాల్లోకి వస్తే వెనక్కి లాగే సమాజం కదా మంది. అలాంటి సమాజంలో పైగా ఒక బీసీ మహిళ ఎస్సీని పెళ్లి చేసుకున్నది. పోనీ రిచ్ ఫ్యామిలీనా? కాదు.
ఒక కూలి, చిన్నప్పుడు కూలి పనులకు చదువుకునే సత్తా అంటే డబ్బులు లేక పై చదువులకు వెళ్ళడానికి కూలి పనులు కూడా చేసిన ఒక మహిళ ఇవాళ ప్రతిపక్ష పార్టీని గడగడలాడిస్తున్నదంటే ఆమె నేర్పరితనం, ఆమె టాలెంట్ మనం చూడాలి. అదే నచ్చింది pawan kalyan గారికి. అందుకే ఆ వీర మహిళను pawan kalyan గారు ఏదో ఒక పదవి ఇవ్వాలి, ఆమెకి మనం ఆ గౌరవం ఇవ్వాలని భావిస్తున్న తరుణంలో ఒక కుట్రపూరితంగా ఆమెను ఇరికించేందుకు, ఆమెను కార్నర్ చేసేందుకు, ఇబ్బంది పెట్టేందుకు, పదవి రాకుండా అడ్డుకునేందుకు కొన్ని శక్తులు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఈ వైసీపీ ముష్కరులు దాడి చేస్తూ ఉన్నారు సోషల్ మీడియా వేదికగా. ఆమె మామూలుగా ఫైట్ చేయట్లేదు, ఆమె ఇంటా బయట కూడా ఫైట్ చేస్తూ ఉంది. గతంలో కూడా ఎలక్షన్ ముందు కూడా ఆమెకి అంటే ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు కదా, ఆ రకమైన పరిస్థితి. ఆమెకి ఇంటా గెలవాలి, రచ్చ గెలవాలి. ఇలాంటి పరిస్థితుల్లో rayapati aruna గారు పార్టీ వాయిస్ బలంగా వినిపిస్తున్న నేపథ్యంలో ఆమెను దెబ్బతీయటానికి, ఇబ్బంది పెట్టడానికి వైసీపీ నేతలు చెయ్యని ప్రయత్నం అంటూ లేదు. సిగ్గుతో తలదించుకోవాలి వైసీపీ నేతలు. బూతులంటే కొడాలి నానిని అడగండి ఎలా తిట్టాలో, వల్లభనేని వంశీని అడగండి ఎలా తిట్టాలో, పోసాని కృష్ణమురళిని అడగండి ఎలా తిట్టాలో, పేర్ని నానిని అడగండి ఎలా తిట్టాలో, అంబటి రాంబాబుని అడగండి ఎలా తిట్టాలో, అలాగే అనిల్ కుమార్ యాదవ్ని అడగండి ఎలా తిట్టాలో. ఇంకా మీకు ట్రైనింగ్ కావాలంటే శ్రీరెడ్డిని అడగండి, బోరుగడ్డ అనిల్ని అడగండి. మేము చాలా మనం మొత్తం బూతు భాగవతమే కదా. ఇలాంటి వాళ్ళు కూడా ఇవాళ ఆమె గురించి మాట్లాడడం, ఇలాంటి వాళ్ళు కూడా నీతులు వల్లించడం, దెయ్యాలు వేదాలు వల్లించడం. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? pawan kalyan గారిని భార్యలు అంటే పెళ్ళాలు, నీకెన్ని కార్లను మార్చినట్టు పెళ్ళాలను మారుస్తారన్నారు. ఇంతకంటే నీచమైన పరిస్థితి ఏమన్నా ఉన్నదా? చివరికి pawan kalyan లాంటి అంత సహనం ఉన్న మనిషి కూడా ఒక దశలో సహనం చచ్చిపోయి ఆయన చెప్పుతో కొడతానని తిట్టాల్సి వచ్చింది ప్యాకేజ్ స్టార్ అంటే. అలాగే ఇలా పెళ్ళాలు పెళ్ళాలంటే జగన్ నువ్వే నా నాలుగో పెళ్ళం అనాల్సి వచ్చింది. ఇంత నీచమైన చరిత్ర పెట్టుకుని మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని మీరు ఈ రకమైన ప్రచారాలు చేస్తున్నారు అర్థం కావట్లేదు. సరే, ఓకే, ఒక మహిళ, ఆ అమ్మాయి మీద అనేక ట్రోల్స్ అయినాయి, జుగుప్సాకరమైన పోస్టులు పెట్టారు, ఎవరిని వదల్లా. pawan kalyan గారి భార్యని వదల్లేదు, pawan kalyan గారి పిల్లల్ని వదల్లేదు, pawan kalyan గారి సెక్రటరీని వదలలేదు, pawan kalyan గారి అత్యంత చెల్లెలలా భావించి వీర మహిళల్ని వదల్లేదు. ఒకడేమో తరిమి తరిమి కొడతాడు ద్వారంపూడిగాడు, ఇంకొకళ్ళేమో ఈ రకమైన బూతులతో విరుచుకుపడి వాళ్ళ మానసిక స్థైర్యాన్ని దెబ్బతీస్తారు. ఈ రకమైన దుశ్శాసన పర్వం జరుగుతూ ఉంది రాష్ట్రంలో వైసీపీ నేతృత్వంలో అని చెప్పాలి. సో ఈ నేపథ్యంలో rayapati aruna గారికి మద్దతుగా నిలవాల్సిన అవసరం ఉంది. అటు పార్టీ కూడా ఆమెకు వెన్నుదన్నుగా నిలవాల్సిన అవసరం ఈ సందర్భంగా ఉంది. అదే సమయంలో చాలామంది కూటమి నాయకురాలుగా ఆమెను భావిస్తున్నారంటే చూడండి, ఒక కిరాకార్పీ చేశాడు వీడియో, మహాసేన్ రాజేష్ వీడియో చేశాడు, తర్వాత ఇతర అనేక ఛానళ్ళు వీడియోలు చేశారు, ఆ సంతుబాబు అని అక్కతను వీడియో చేశారు, చాలామంది వీడియోలు చేశారు, చేసి ఆమెకు మద్దతుగా నిలిచారు. తెలుగుదేశం పార్టీని సపోర్ట్ చేసే వాళ్ళైనా ఎస్ ఈ అమ్మాయి చాలా నిజాయితీ పరురాలు, ఈ అమ్మాయిని సపోర్ట్ చేయాలని అందరూ సపోర్ట్ చేశారు. నేనైతే కిరణ్ గారు ఎందుకు మరి మీరు 2 రోజులు 3 రోజులు ఎందుకు లేట్ అయింది? సహజంగా నేనేమనుకుంటానంటే ఎవరో 10 మంది విన్న అంశాన్ని, 10 మంది మాట్లాడుకునే అంశాన్ని మనం మళ్ళీ ఒక వీడియో చేసి మరొక 10,000 మందికి మనం ఎందుకు వినిపించాలి, ఎందుకు అంత దాకా తీసుకెళ్ళాలన్న ఉద్దేశంతో సంయమనం పాటించాం. కానీ అది ఆటోమేటిక్గా రోజు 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 వైరల్ చేసే పరిస్థితి ఉంటే దీని మీద మాట్లాడాల్సిన అవసరం ఉందని భావించి మాట్లాడాను. డెఫినెట్గా పార్టీ కూడా rayapati aruna గారికి వెనుదన్నుగా నిలవాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా బాసటగా నిలవాలి. జనసేనానికి బాసటగా నిలిచిన వీర మహిళకి ఇవాళ మద్దతుగా నిలవాల్సిన అవసరం, ఆవశ్యకత ఇవాళ ఉంది.